నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలనుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ ముందు ఇప్పటికే ఉంది, ఖచ్చితంగా పెట్టుకున్నారు. దీంతో ఇవాళ కాంగ్రెస్ 6 గ్యారంటీలనే ప్రచారాస్త్రంగా వాడుకోవాలని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో కాంగ్రెస్ అమలుకు నోచుకోనటువంటి హామీలను ఇచ్చిందనేది పార్టీ సమావేశాల్లో క్యాడర్కు ఇప్పటికే వివరిస్తూ పెద్ద ఎత్తున సన్నద్ధం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పాలి. సో ఇక కాంగ్రెస్ ఇరుకును పెట్టేలా, ప్రజల్లో ఆ పార్టీ పైన వ్యతిరేకత పెరిగేలా కూడా కొంత వ్యూహాలను రచిస్తోంది. 6 గ్యారంటీలతో పాటు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోవడంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అయిందని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే ప్రయత్నం, అలాంటి ప్రణాళికలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రూపొందిస్తున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అయితే ఆ గడువు ముగియగానే కాంగ్రెస్ పైన దాడి చేసేందుకు బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. 420 హామీలు డిక్లరేషన్లో ఇప్పటికే అంశాలను సైతం ప్రజల్లోకి తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఎండగట్టాలని కూడా బీఆర్ఎస్ ఇప్పటికే భావిస్తుంది. ఇక గ్రామ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత వస్తే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో గట్టెక్కుతామనే భావనలో ఇవాళ పార్టీ అధినాయకత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో పరిస్థితులను అంచనా వేస్తూ క్యాడర్ను ఎన్నికలకు సిద్ధం చేస్తున్నట్టుగా సమిష్టిగా పనిచేయకపోవడంతోనే అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలయ్యారని, పార్టీపై ప్రజల్లో కొంత సానుకూలత ఉందని కూడా క్యాడర్కు వివరిస్తుంది. ఇక 6 గ్యారంటీలోని 13 అంశాల్లో కేవలం 2టికి మాత్రమే అమలు చేశారని, మిగతా 11ను గాలికి వదిలేశారనే విషయాన్ని కూడా వాళ్ళు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని క్యాడర్ని ఆదేశించినట్టు కూడా కొంత మనకు సమాచారం ఉంది. అయితే ఇక దళిత బంధు, బీసీ బంధు, మైనారిటీలకు 1,00,000, అట్లాగే ఇంటి నిర్మాణానికి సాయం, ఇలా ఎన్నో హామీలు అమలు చేయలేకపోవడంతో బీఆర్ఎస్ పైన కొంత వ్యతిరేకత వచ్చిందని, దీంతో అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీకి కొంత ఎఫెక్ట్ కూడా పడినటువంటి మాట కూడా వాస్తవం. అయితే ఇప్పటికే ఆ పార్టీ పైన ప్రజల్లో అగ్రగామిగా కనిపిస్తున్నది. దీంతోనే ఇవాళ ప్రజల మైండ్ సెట్ కూడా డైవర్ట్ చేసి కాంగ్రెస్లో కొంత ఆ పార్టీ పైన నెగిటివిటీ పెంచేలా కూడా బీఆర్ఎస్ ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. రైతు రుణమాఫీ, నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్ వంటి అంశాలను కూడా ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్లాలని కూడా ఇప్పటికే భావిస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పటికే ఈ అంశాలపైన 420 హామీల పేరుతో పెద్ద ఎత్తున ఇవాళ గతంలోనే కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా టార్గెట్ చేస్తారు. మరో బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులందరూ కూడా ఇవాళ 420 హామీలుగానే కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ సందర్భంలోనే వాస్తవానికి కూడా ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి కూడా దానికి కారణం ఖచ్చితంగా బీఆర్ఎస్ అనే చెప్పాలి. ఎందుకంటే గత 10 ఏళ్లుగా గత 2 సార్లు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. ధనిక రాష్ట్రంగా చేతికొచ్చినటువంటి తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మిగిల్చింది కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్దే బాధ్యత అని చెప్పాలి. అట్లాంటి సందర్భాల్లో ఈ 6 గ్యారంటీలు అమలుకు సంబంధించినటువంటి అంశాన్ని పదే పదే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆ తప్పిదాన్ని బీఆర్ఎస్కే చుట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుంది. మరోవైపు ఇప్పటికే 2 హామీలు ఏదైతే మహిళలకి ఉచిత బస్సు, అట్లాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి 10 లక్షల ఆరోగ్యశ్రీ, ఇట్లా ఈ రెండు ఆల్రెడీ ఇప్పటికే అమలు చేశారు. ఇంకా రెండు కూడా తాజాగా మొన్న జరిగినటువంటి లాస్ట్ క్యాబినెట్లో దానికి సంబంధించిన డెసిషన్ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంది. సో ఇక 4 గ్యారంటీలు కూడా అమలుకు త్వరలోనే నోచుకోబోతున్నాయి. ఈ 100 రోజుల్లో ఈ 4 అయిపోతాయి. మరి మిగతా గ్యారంటీలు కూడా ఏదైతే 11 కొంత తప్పిదాలుగా 11 గ్యారంటీలు అమలు కానివిగా ఇవాళ బీఆర్ఎస్ చెప్తుందో వాటన్నిటినీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తామనేది కాంగ్రెస్ పార్టీ నేతల యొక్క వాదన. మీకెందుకు తొందరపాటు, మేము ఖచ్చితంగా చేసి చూపిస్తామనేది ప్రతి ఒక్క కార్యకర్త నుంచి రేవంత్ రెడ్డి వరకు ఇదే మాట చెప్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా చేస్తామన్నటువంటి సందర్భంగా అది పార్లమెంట్ ఎన్నికల నాటికి ఒకవేళ వీళ్ళు కనుక చేసి వాళ్ళు కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు కనుక ఈ హామీలనే టార్గెట్ చేసుకొని పార్లమెంట్ ఎన్నికలకు పోతే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఈ ప్రచార అస్త్రాలు కాస్త కొంత రివర్స్గా ఉల్టాగా వాళ్ళకే ఈ అస్త్రాలు వాళ్ళపైన సంధించుకున్నట్టుగా అవుతుంది. ఎందుకంటే దళిత బంధు ఏదైతే ఇందాక నేను చెప్పినటువంటి బంధులైనా, గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పిదాలైనా, గతంలో చేసినటువంటి అనేక ప్రభుత్వ పథకాలు అందకుండా కొంత లబ్ధిదారులపైన, మరోవైపు ఎమ్మెల్యేల పైన, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ పైన ఉందో పార్లమెంట్ ఎన్నికల నాటికి కూడా సేమ్ అట్లాంటి వ్యతిరేకత మరొక్కసారి ప్రజల్లో ఇన్కల్కేట్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత ఇప్పటికే అనేక సర్వేల్లో కూడా కొంత కాంగ్రెస్ పూర్తి స్థాయిలో తెలంగాణలో సత్తా చాటబోతుంది, మరొకసారి ఆ హస్తం హవా చాటబోతుందని చెప్తున్నటువంటి సందర్భంగా ఇవాళ ఈ స్ట్రాటజీ కొంత ఇబ్బందికరంగానే బీఆర్ఎస్ నెట్టే ప్రయత్నమే అవుతుంది. మరోవైపు ఈ 420 హామీలుగా చెప్తున్నటువంటి ఇవన్నీ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ అమలు చేస్తే అది స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల్లో మరొకసారి హస్తం హవా చాటేందుకు పక్కాగా సంకేతాలుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.